కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఈలప్రోలు లేఅవుట్ను కూడా మంత్రి పార్థసారథి, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ పరిశీలించి అక్కడ నివాసం ఉంటున్న లబ్ధిదారులతో కొద్దిసేపు మాట్లాడారు. ఈ సందర్భంగా రహదారులు అధ్వానంగా ఉన్న సమస్యను గుర్తించారు. పక్కా గృహాల నిర్మాణాలు పూర్తయిన వారికి బిల్లులు చెల్లింపులు సంపూర్ణంగా జరిగాయా లేదా అంటూ ప్రశ్నించారు. బిల్లులు చెల్లించకపోతే తక్షణమే చెల్లించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇక్కడి కాలనీకి 2 రోజుల్లో వీధి దీపాలను ఏర్పాటు చేస్తామన్నారు. తాగునీటి సౌకర్యం కోసం ప్రత్యేకంగా ట్యాంకర్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి అక్కల రామ్మోహన్ రావు, గాంధీ, ఎన్డీఏ మహాకూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
గారు పార్థసారథి గారు సమీక్షా సమావేశం నిర్వహించినప్పుడు ఇట్లా లేఅవుట్లో ప్రాథమిక సౌకర్యాలు లేనందువల్ల ఇబ్బంది పడతా ఉన్నామని చెప్తే 2 రోజుల వ్యవధిలోనే ఉన్నతాధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, సంబంధిత శాఖాధికారులు అందరిని తీసుకొని ఈ రోజు మన మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్ద లేఅవుట్లు ఇటు ఇబ్రహీంపట్నం, కొండపల్లి, జీ కొండూరు, మైలవరంలో పూరగొట్ట లేఅవుట్లు అనేవి కూడా సందర్శిస్తా ఉన్నాం. మంత్రి గారిని నేను కోరేది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ రోడ్ల విషయం తీసుకెళ్లి, ఎందుకంటే మనం మట్టి రోడ్లు పోసినా కొద్ది రోజుల్లోనే పాడవుతా ఉన్నాయి కాబట్టి ప్రతి కాలనీకి ప్రధానమైన రోడ్డు సిమెంట్ రోడ్డు నిర్మిస్తే పక్క రోడ్లు కొంచెం గ్రావెల్ రోడ్లు వేసినా కొంతకాలం నిదానంగా అంచెలంచెలుగా పూర్తి చేయొచ్చు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్లాలి. మొదటగా మైలవరం నియోజకవర్గానికి వచ్చి మా లేఅవుట్లు పరిశీలిస్తున్నందుకు మంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు తెలిసినంత వరకు భూముల కొనుగోలులో ఇక్కడెక్కడ అవినీతి జరిగిన దానికి దాఖలాలు అయితే లేవండి. ఈ మనం నుంచున్న లేఅవుట్ అంతా గవర్నమెంట్ ల్యాండ్, ఇదేం కొన్నది కాదు, కొనుగోలు చేసింది కాదు. మిగతా భూముల్లో కనుక అట్లాంటి పరిస్థితి నాకు తెలిసి ఎక్కడ 1% జరగలేదు. ఒకవేళ జరిగితే కనుక పూర్తిగా మనం చర్యలు తీసుకుందాం. కొంతమంది అనర్హులు కూడా ప్లాట్లు పొందినట్టుగా నా దృష్టికి కూడా వచ్చింది. దయచేసి అందరూ మన సమన్వయంతో ఉండి కనుక అనర్హుల్ని గుర్తించగలిగితే ఇంకా అర్హులైన వాళ్ళు మిగిలిపోతే ఈ పట్టాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో ప్రభుత్వం పారదర్శకంగా ఉంది. మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, హౌసింగ్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాళ్ళందరూ రద్దు చేపిద్దాం. Thank you.
Sir, Jagananna కాలనీగా కొనసాగుతున్న ఈ కాలనీకి ఎన్టీఆర్ కాలనీ అని పెట్టే అవకాశం ఉందా సార్?
సరే, అది నిర్ణయం తీసుకుని లక్ష్మీపతి గారు మీరు ఆగండి. లక్ష్మీపతి గారు మీరు ఆగండి. మీరు త్వరలో అది విధానపరమైన నిర్ణయం తీసుకుని ఆర్చి కట్టి పేరు పెడతామండి. ఎన్టీఆర్ మల్లెల పద్మనాభ నగర్ అని ఈ కాలనీకి నామకరణం చేస్తాం.
నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతల్లో హౌసింగ్ కార్యక్రమం ఒక ప్రాధాన్యత కలిగిన సబ్జెక్టు. ముఖ్యమంత్రి గారు కూడా, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఇటీవల జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. టార్గెట్ ఫిక్స్ చేశారు. 2029కి ఇల్లు లేని పేదవాడు ఈ రాష్ట్రంలో ఉండకూడదు అనే లక్ష్యంతో పనిచేయమని చెప్పేసి దిశానిర్దేశం చేశారు ముఖ్యమంత్రి గారు మా శాఖకి.
అంతేకాకుండా గత ప్రభుత్వం చేసిన అవకతవకలు కానివ్వండి, లేకపోతే ఆర్థిక క్రమశిక్షణ ఉల్లంఘన కానివ్వండి, దీని మూలంగా హౌసింగ్ యాక్టివిటీ కొంత కుంటుపడిందని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆర్థిక సాయం చేసిందో దాంట్లో సుమారు 4,500 కోట్ల రూపాయలని ప్రభుత్వం ఇతర కార్యక్రమాలకు వినియోగించి హౌసింగ్ డిపార్ట్మెంట్ హౌసింగ్ ప్రోగ్రాం కుంటుపడేటానికి దోహదపడిందని చెప్పేసి, కుంటుపడేటట్టు చేసిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని చిన్న చిన్న అవకతవకలు ఉన్నా కూడా, లేదా గత ప్రభుత్వం చేసిన తప్పులను కూడా వాటిని అధిగమించి ఈ కార్యక్రమాన్ని చేయాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాము. దాంట్లో భాగంగానే ఈరోజు స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ అజయ్ జైన్ గారు, మా చీఫ్ ఇంజనీర్ గారు, ఇతర అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మెయిన్గా ఛాలెంజెస్ ఏమిటంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమస్య కొంచెం ఎక్కువగా కనపడతా ఉంది. దీనికోసం కూడా ముఖ్యమంత్రి గారు మాకు చేసిన సూచన ఏమిటంటే ఈ అమృత్ అంటే అర్బన్ ఏరియాస్లోనేమో అమృత్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ నిధులు సేకరించాలని, దానికి ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానమంత్రి లేదా సంబంధిత కేంద్ర మంత్రి గారితో మాట్లాడతానని చెప్పారు. అదేవిధంగా రూరల్ హౌసింగ్ కోసం ఎన్ఆర్జీఎస్, జేజేఎం వాటితో టైఅప్ పెట్టండి, మీకు కావాల్సిన స్టేట్ షేర్ ఏదైతే ఉందో, ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం, పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా కూడా మన వాటా ఏదైతే ఉందో మన వాటా పెట్టకపోవటం మూలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడినాయి. దాంట్లో హౌసింగ్ ఒకటి అని చెప్పేసి మనం చేస్తాను. మరి స్టేట్ షేర్ కూడా మేము అరేంజ్ చేస్తాం ఏదో ఒక విధంగా, తప్పకుండా మీరు దీన్ని స్పీడ్గా చేయండి అని చెప్పేసి చెప్పారు. మా లక్ష్యం 100 రోజుల్లో 1,25,000 కంప్లీట్ చేయటం. సంవత్సర కాలంలో, రాబోయే ఒక సంవత్సర కాలంలో దాదాపు 7 లక్షల ఇల్లు పూర్తి చేసి, అంతేగాని కొత్తగా, ఎందుకంటే మార్చి 2025 నుంచి PMAY 2.0 అంటే కొత్త స్కీమ్ రాబోతా ఉంది. ఆ స్కీమ్లో కూడా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రంలో సర్వే చేసి, పారదర్శకమైన సర్వే, ఏదో అన్ని గతంలో జరిగినట్లు అవకతవకలు జరగకోకుండా పారదర్శకంగా సర్వే చేసి, గ్రామ సభలు నిర్వహించైనా సరే సర్వే చేసి, రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరిని పేరు నమోదు చేసి వాళ్ళకి ఇమ్మని చెప్పి వాళ్ళకి శాంక్షన్ చేయించాలి. మా రఫ్ ఎస్టిమేషన్ ప్రకారం దాదాపు 10-11 లక్షల మంది ఇంకా ఇల్లు లేని పేదవాళ్ళు ఉన్నారని చెప్పేసి భావిస్తా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా కొత్త స్కీమ్లో ఇల్లు శాంక్షన్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే 2016 నుంచి PMAY 1.0 first scheme start అయ్యింది. స్టార్ట్ అయినాక దాంట్లో దాదాపు 20-21 లక్షల మందికి శాంక్షన్ అయింది ఇల్లులు.
దాంట్లో ఒక 6,80,000 గత ప్రభుత్వంలో నిర్మించారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు సమయంలో దాదాపు 3-4 లక్షల దాకా ఇల్లు నిర్మించారు. ఇప్పుడు మిగిలిన 8,25,000 నిర్మాణం చేస్తాము. వీళ్ళందరూ కూడా మార్చి 2025కి పూర్తి చేసుకోకపోతే, అంటే వాళ్ళకు కేటాయించిన 1,80,000కి సంబంధించిన నిర్మాణాన్ని పూర్తి చేసి, అంటే లోపల పెయింటింగు లేదా ఫ్లోరింగు కరెంట్ ఏదైనా ఉండొచ్చు, కానీ 1,80,000 తీసుకుంటానికి ఏదైతే స్టేజ్ వైజ్ పేమెంట్ ఫిక్స్ చేసామో అది తీసుకోకపోతే ఆ నిధులు కోల్పోతారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా గతంలో శాంక్షన్ కాబడిన లబ్ధిదారులకి కొత్తగా ఇల్లు శాంక్షన్ కాబడవు. దయచేసి గృహ నిర్మాణ శాఖ అధికారులు, అదేవిధంగా లబ్ధిదారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని గమనించి ఈ మిగిలిపోయిన నిర్మాణాల్ని వేగంగా పూర్తి చేయాలని చెప్పేసి మనం చేస్తాను. దాంతోపాటు మరి మా చీఫ్ ఇంజనీర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. కొంచెం మేస్త్రుల మాటల్లో పడి వారు చెప్పే మాటల్ని దృష్టిలో ఉంచుకుని అధిక ఖర్చు అయ్యే విధంగా ఇల్లు నిర్మాణం జరుగుతున్నట్టు మాకు అర్థమవుతా ఉంది. దీని మీద స్టడీ చేపించి లబ్ధిదారుకు ఉపయోగపడే విధంగా డిజైన్స్ సబ్మిట్ చేసి ఖర్చు ఏ విధంగా తగ్గించాలో అది కూడా ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా ఈ రోజులు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేస్తానికి ఎమ్మెల్యే గారి సహకారంతో తప్పకుండా చేస్తాం. నిన్న కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఏదైతే ప్లింత్లు ఉన్నాయో దీంట్లో మట్టి నింపుతాం మన ప్లింత్లో, కానీ మన ఎమ్మెల్యే గారి సహకారంతో మన ఫ్లై యాష్ VTPSని తీసుకొచ్చి దాన్ని నింపితే ఈ రావు, ఎలుగు దాన్ని ఏమంటారు, ఎలుకలా పందికొక్కులా రావు, తర్వాత చెదలు పట్టదు, తర్వాత అది కొంగను కూడా కొంగదు.
ఎలుకలు పందికొక్కలు లాంటివి
కాబట్టి రేపు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మేమంతా కూడా ప్రభుత్వానికి విన్నవిస్తాం. వీరి ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో ఆ ఫ్లై యాష్ తీసుకొచ్చి ఈ ఫిల్లింగ్స్ కూడా చేసే కార్యక్రమం చేస్తాం.
తెలిసే మంత్రి గారిని వీరేనమ్మా హౌసింగ్ అత్యున్నత స్థాయి అధికారి, వారిని తీసుకొని వచ్చింది. ఎందుకంటే రాష్ట్రంలో ఇట్లా నిర్మించిన కొన్ని వేల లేఅవుట్లో కూడా ఇదే పరిస్థితి, ఎక్కడ రోడ్డు లేదు. ఏ రాష్ట్రంలో ఉన్న మొత్తం తొలి అడుగుతే ఇక్కడి నుంచి మొదలెట్టించాం. ప్రభుత్వం నుంచి ఏదో రకంగా రోడ్లు మనం మొదలు వేయించుకునే దానికి ప్రయత్నం చేస్తున్నాం.
డ్రైనేజీ, రోడ్లు, వాటర్ ఉంటే మాకు చిన్న ఇల్లు అయినా మాకు కంఫర్ట్ అనుకుంటున్నాం, అదే ఆనందం.
అట్లాగే
ఒక్కటే.
ఇది కూడా మధ్యలో, ఇది కూడా సేమ్, అది కూడా ఆపి అట్లీస్ట్
రకంగా చెప్పాలంటే
ఈ బెనిఫిషరీస్ ఏమంటారు?
2 years అయింది సార్, ఆపి 2 years అయింది.
అయ్యా రాడ్లు కూడా వేస్ట్ అయిపోతాయి.
ఇక్కడ ఎవరు ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాష్
నారాజు ఏ గారు ఉన్నారు.
ఐదుగురు ఎక్కడున్నారు చూడండి.
అదే
ఎవరైతే ఏముంది, ఎవరు ఇంజనీరింగ్ అసిస్టెంట్స్?
పీడీ గారు, పీడీ గారు ముందుకు రండి. వార్డ్ కమ్యూనిటీ సెక్రటరీ అమ్మా.
మీరు ఒక్కలేనా?
ఉంటారు సార్, ఉంటారు సార్.
ఉన్నారు, ఎక్కడున్నారు?
ముందుకు రా తల్లి.
Where are the beneficiaries?
అమ్మా ఇవి అప్పుడు నుంచి ఆపేశారు, ఆల్మోస్ట్ 2 years అవుతా ఉంది కదా.
మీ సార్ కొద్దిగా
అదే 1 year పైన అవుతుంది, ఎందుకు ఆపారు? ఇప్పుడు మార్చి లోపల కట్టకపోతే డబ్బు రాదు తెలుసు విషయం వాళ్ళకి చెప్పారా మీరు? మరి
ఎక్కడుంటారు వాళ్ళు? మీరు పిలిపించి immediately tomorrow you should conduct a meeting.
Road ఈ ఫేసింగ్ కి ఈ ప్లాట్, ఆ ప్లాట్ కి అటు ఫేసింగ్.
రెండు ప్లాట్లు.
రెండు కాదు సార్, ఈ మూడు ప్లాట్లు.
ఇంకా రోడ్డు ఉందా?
వీళ్ళు కొంతమంది వాళ్ళు బాధ పెట్టేవాళ్ళు ఉన్నారుగా, మీడియా
అవును.
కొద్ది పక్క తప్పుకోండి, కొద్ది పక్క.
లిపి
Yes, correct.
వాళ్ళు ఏదో ఆస్తి అమ్ముకొని కట్టుకుంటారు సార్.
తర్వాత సార్, నేను as I told, central government norms ప్రకారం 3 లక్ష ఇన్కమ్ ఉంటే ఇన్కమ్ లిమిట్ 3 లక్ష అయితే నెలకి 25,000 కదా.
25,000.
సో వాళ్ళు ఏదో అప్పు అప్పు తీసుకుని ఏం చేసా మనకు ఏం సంబంధం?
మనకెందుకు?
Let them do it.
Yes, you should not less than the
Yes, correct. అది సార్, లెస్ ఉండకూడదు కానీ ఎక్కువ ఉండటానికి నో ప్రాబ్లం సార్ అది.
ఆ 370 స్క్వేర్ ఫీట్ తగ్గొద్దు.
రాలేదు.
ఎంత ఇది ఒక రూము, అది హాల్ లాగానా?
ఇది కిచెన్ పెట్టుకున్నారు సార్ అవతల.
సార్ సార్ ఎమ్మెల్యే గారు.
మాది కాదు సార్,
అద్దె కొన్నారా?
సార్
ఎట్లా కట్టారని చూస్తాను.
ఎవరిదమ్మా ఇల్లు ఇది? పక్కన ఉన్న వాళ్ళు ఎవరమ్మా?
ఇది పాస్టర్ గారు.
ఈ రూమ్ ఒకటి ఉందమ్మా,
ఎంత అద్దె ఎంత?
ఇది 4000 ఇచ్చారు రెండు.
కింద ఒకటేనా పైన కూడానా?
పైన రెండు.
అది కూడా మీకు 4000 కింద పైన. ఇది ఎవరు రెంట్ కొంటుందంట సార్ ఇక్కడ?
అచ్చా, రెంట్.
4000 రెంట్ అంట.
అచ్చా, గుడ్. అంతే
మీ హయాంలో రావాలి సార్, మాకు హయాంలో నాకు
లాస్ట్ టైము
సార్.
ఫ్లాట్.
we were discussing, మీరు రాలేకపోయారు కదా విజయవాడలో.
ఇప్పుడు ఆ ఇల్లు ఉంది, ఎందుకు 12 పిల్లర్లు పెట్టించారు మీరు?
అదే
పెడతా ఉంటే ఎందుకు చూస్తా ఊరుకున్నారు మీరు? అసలు అవసరం ఉందా 12 పిల్లర్స్ దానికి?
ఏం లోడ్ ఉంది దీనికి?
Civil engineer sir, ఆ ఇంటికి అన్ని పిల్లర్స్ అవసరమా? మరి చెప్పాలి కదా. మేస్త్రి అట్లా మిస్లీడ్ చేసి అట్లా ఖర్చు
అదే ఉండి
బతా
పెట్టిస్తుంటే కాంక్రీట్ ఎంత, రాడ్ ఎంత?
కొద్ది రొట్టెలేక వాళ్ళు ఏదో పెద్ద పెద్ద
మీరు మార్చి లోపల కట్టకపోతే డబ్బులు రావు. భవిష్యత్తులో ఎప్పుడు కూడా మీకు హౌసింగ్ లోన్ ఇక రాదు. మీ ఇష్టం అని చెప్పి చెప్పండి.
స్థలం చెప్పాలి.
సరే, స్థలం వద్దు కానీ ఏం ఉపయోగం ఉంటుంది దీనివల్ల?
గవర్నమెంట్ బెనిఫిట్ రాదు, ఇక ఫర్ గుడ్ రాదు.
అంతే కదా.
ఒకసారి బెనిఫిషరీగా వచ్చాడు కాబట్టి లైఫ్ టైంలో రెండోసారి రాదు.
రాదు
లోన్
అది కేంద్ర ప్రభుత్వ నిబంధన.
మార్చ్ లోపల ఇప్పుడు.
అది మీరు బెనిఫిషరీస్కి అవేర్ చేసి మీరు ఎట్టి పరిస్థితి ఈ లోపల మీరు డ్రా చేసుకోండి, గ్రౌండ్ ఫ్లోర్ వరకు కట్టేసుకోండి అని చెప్పండి.
సార్, అదే ఇప్పుడు అయితే 60,000 ఇచ్చి ఉంటారు మీరు బేస్మెంట్ కి. 1,80,000లో ఇంకా 1,20,000 ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాము.
రెడీగా ఉన్నాం.
డబ్బు ఉంది మన దగ్గర. కానీ మార్చి లోపల చేయకపోతే మళ్ళీ ఏం చేస్తారు మళ్ళీ అని 2 years తర్వాత అంటే ఈ 1,20,000 కూడా అయినా పెట్టాల్సి వస్తుంది. తర్వాత ఒకేసారి 1,20,000లో పూర్తి చేయకపోయినా కూడా అట్లే రూఫ్ వేసుకుంటే తర్వాత మార్చి తర్వాత నిదానంగా అయినా.